Hi hello friends, good evening, welcome back to our channel Granny's Kitchen. ఈరోజు హెల్దీగా సజ్జల దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎంత టేస్టీగా ఉంటాయంటే రెగ్యులర్ దోశ కన్నా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు సజ్జల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ మినపప్పు యాడ్ చేస్తున్నాను. పొట్టు మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే నార్మల్ది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక బౌల్ తీసుకుని రెండు గ్లాసుల సజ్జలు యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కొర్రలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. మిల్లెట్స్ ఏవైనా సరే ఒకటికి రెండు కప్పులు యాడ్ చేసుకోవాలన్నమాట. క్రిస్పీనెస్ కోసం టూ టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. మెంతులు మన డైజెషన్కి మంచిది, శనగపప్పు మంచి కలరింగ్ వస్తుందన్నమాట. ఇష్టం లేకపోతే శనగపప్పు స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ నీట్గా three to four times wash చేసుకుని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సజ్జలు మాత్రం ఖచ్చితంగా ఆరు గంటల పాటు నానాలి, లేకపోతే మనకి డైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. కావాలంటే మినప్పప్పు టూ అవర్స్ ముందు నానబెట్టుకోవచ్చు. ఈ రెండు సిక్స్ అవర్స్ నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే గ్రైండర్లో గ్రైండ్ చేసినట్టు ఉంటుంది. గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అందుకని మిక్సీ జార్లోకి కొద్దిగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఓవర్ నైట్ బయట పెట్టేసేయండి. మినిమం సిక్స్ అవర్స్ ఫర్మెంట్ అవ్వాలన్నమాట. నేను ఎర్లీ మార్నింగ్ మూత తీసి చూస్తే చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇలా ఫర్మెంట్ అయితే మనకి అస్సలు డైజెషన్ ఇష్యూసే రావు. ఫర్మెంట్ అయితే దోశలు కూడా మంచి టేస్టీగా ఉంటాయి. పిండినంతా ఒకే డైరెక్షన్ లో బాగా మిక్స్ చేసుకుని మీకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, one tea spoon sugar add చేసుకోండి. షుగర్ యాడ్ చేయడం వల్ల దోశలు మంచి కలర్ వస్తాయి. మీరు ఏ దోశల పిండిలోకైనా సరే కొద్దిగా షుగర్ యాడ్ చేశారనుకోండి, మంచి కలర్ వస్తాయన్నమాట దోశలు. షుగర్ ఉప్పు బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు శనగపప్పు యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు శనగపప్పు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి చట్నీ గ్రైండ్ చేసుకునే ముందు హాఫ్ కప్పు పుట్నాలు యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోండి. పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు అసలు స్కిప్ చేయకండి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, వన్ ఫోర్త్ టీ స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లిపాయలు, చిన్న రెమ్మ చింతపండు యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి చట్నీని. ఒకవేళ మీరు గట్టిగా గ్రైండ్ చేసుకుంటే టూ టు త్రీ డేస్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే బాగా పల్చగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని తాలింపు వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకుతో తాలింపు వేసుకున్నాక ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకోవడమే ఆలస్యం.
పాన్ పెట్టుకుని స్టవ్ మీద బాగా హీట్ అయిన తర్వాత వాటర్ స్ప్రింకిల్ చేసుకుని ఆనియన్తో రబ్ చేసుకున్నాం అనుకోండి, దోశ ఈజీగా పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా దోశలు వేసేసుకోవడమే. రెగ్యులర్ దోశల్లాగే వేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మీకు పల్చగా కావాలంటే పల్చగా, లావుగా కావాలంటే లావుగా వేసుకుని కొద్దిగా పైనుంచి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కానీ గీని కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పక్కే ఫ్రై చేశాను. మీకు కావాలంటే టూ సైడ్స్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా దోశ ఫ్రై అయిపోయిందో. దోశ కాలిన తర్వాత ప్లేట్లోకి యాడ్ చేసుకుని మీకు ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి. నేను చూపించిన చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దోశలు మాత్రం చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.